అంటున్నారు. సో మరి nara lokesh ఉంటే బాగుంటదా? ఆయన సరిపోతాడా?
ఆయన సరిపోతారా లేదనేది పబ్లిక్ డెసిషన్ ఉంటుంది కదా, ప్రతిది మన డెసిషన్ కాదు. ఇప్పుడు ఎవరో పెర్ఫామ్ చేయాలి, పార్టిసిపేషన్ చేయాలనేది పబ్లిక్ డిసైడ్ చేస్తారు. ఎవరికైనా సరే ఒక అవకాశం ఇచ్చి చూస్తారు, ఎందుకంటే జనాలు పిచ్చోడు కాదు కదా. ఒక
అంటే ఇప్పుడు ఆల్రెడీ deputy cm pawan kalyan ఉంది. సో ఉన్న తర్వాత మళ్ళీ తీసేయాలి అదంతా.
అది నెక్స్ట్ ఆయన సీఎం అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలుగా ఆయన ఇప్పుడు పాన్ ఇండియా పొలిటీషియన్ అయిపోయాడు. ఆయన ఈ స్టేట్లోనే కాదు, టీఎస్లోనే కాదు, ఏపీలో ఏంటి, మహారాష్ట్ర ఏంటి, గుజరాత్, వేరే వేరే స్టేట్లు కూడా ఆయనకి ఉన్న ఫాలోయింగ్ గట్టిగానే ఉంది.
అవును. అంటే ఇట్లా ఉన్న ఆయన తీసేయాలనడం కరెక్టేనా? అంటే కొంతమంది టీడీపీ వాళ్ళే అంటున్నారు, వేరే వాళ్ళు కూడా కాదు.
అంతే, అది ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళ మీద పడి ఏడవడం ఉంది, అన్ని చోట్ల ఉన్నది. అందులో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కదా. అది అది
అంటే ఉన్న పార్టీ వాళ్ళే అంటున్నారు కదా, టీడీపీ వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ పొత్తులో ఉన్నారు.
ఏమని అంటున్నారు?
సో మరి టీడీపీ వాళ్ళే మాకు పవన్ కళ్యాణ్ వద్దు, nara lokesh కావాలని అంటున్నారు. సో అది కరెక్టేనా?
అవును, కరెక్ట్ అయినప్పుడు మరి అటువంటిప్పుడు మరి టీడీపీ వాళ్ళందరూ ఎలక్షన్ జరిగినప్పుడు ఆయన గెలిపించకపోయారు. మరి ఓ పొలిటీషియన్ తెలిసి అలా చేయగలడు కదా, రిగ్గింగ్ చేయగలడు, ఎలక్షన్ కమిషన్ డబ్బులు ఇవ్వగలడు, అన్నీ చేయగలుగుతారు వాళ్ళు. డబ్బులు ఉన్న వాళ్ళు ఏం ఏదైనా చేయగలుగుతారు కదా, అంత డబ్బుతోనే ఉంటుంది. మరి అటువంటిప్పుడు అప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేయకముందే లోకేష్ని ఎందుకు చేయలేదు డిప్యూటీ సీఎంని? అది వాళ్ళ వాళ్ళు తెలుస్తుంది. ప్రతిదానికి ఇది గుమ్మంతో పాటు దుడ్డు గుమ్మం కూడా ఉంటుంది, వాళ్ళు తెలుసు. అది అందరికీ తెలిసిన విషయం కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు.
సో ఇప్పుడు ప్రజెంట్ మన deputy cm pawan kalyan గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా బాగుంటుంది అనేది ఆల్రెడీ మనం టీవీ ఛానల్స్లో చూస్తున్నాం, యూట్యూబ్లో చేస్తున్నాం, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో చూస్తున్నాం కాబట్టి ఇంకా మా ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. Okay, thank you.